ట్యాంక్ బండ్పై మాజీ స్పీకర్ దివంగత శ్రీపాదరావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రవీంద్ర భారతిలో శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్పై తెలంగాణ ప్రముఖుల విగ్రహాలు ఏర్పాటు చేస్తామన్నారు. అందుకు కేబినెట్ సబ్ కమిటీ వేస్తామని చెప్పారు. మంథని ప్రాంతానికి ఓ చరిత్ర ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మంథని నుంచి పీవీ అసెంబ్లీకి ఎన్నికై సేవలందించారు. ఇక మంథని నుంచి శ్రీపాదరావు ఎన్నికయ్యారని గుర్తు చేశారు. స్పీకర్గా శ్రీపాదరావు అసెంబ్లీని సమర్థవంతంగా నడిపించారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చకు అవకాశం కల్పించారని తెలిపారు. అందుకే పీవీతో పాటు శ్రీపాదరావు సేవలను గుర్తు చేసుకుంటున్నామన్నారు రేవంత్ రెడ్డి.
మిత్రులారా, మంథని ప్రాంతానికి చాలా ప్రత్యేకత ఉన్నది ఈ దేశంలో. ఈ దేశం రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నప్పుడు, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నప్పుడు గ్రామస్థాయి సర్పంచ్ నుంచి హైదరాబాద్ రాష్ట్ర విముక్తి పోరాటంలో స్వతంత్ర సమరయోధుడుగా ఉన్న మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు పివి నరసింహారావు గారు ఆ బాధ్యతను తీసుకొని ప్రపంచ దేశాల ముందు భారతదేశాన్ని ఆధునిక దేశంగా, అభివృద్ధి చెందే దేశంగా, ప్రపంచ దేశాలతోనే రాజకీయ చదరంగంలో పోటీ పడే విధంగా వారు తీర్చిదిద్దిండ్రు. వారి రాజకీయ ప్రస్థానం మంథని శాసనసభ నియోజకవర్గం నుంచే వారు ఢిల్లీకి ఎదిగి ఈ దేశానికి ప్రధానమంత్రి అయినారు. వారి అనుచరుడుగా, వారి ఆదర్శాలను కొనసాగించే వాడిగా శ్రీపాదరావు గారు తిరిగి అదే శాసనసభ నుంచి మంథని నియోజకవర్గాన్ని నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా, శాసనసభ స్పీకర్గా వారు అత్యంత కీలకమైన బాధ్యతలు పోషించారు. ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభ స్పీకర్లుగా చర్చ చేయాల్సి వస్తే అయ్యదేవర కాళేశ్వరరావు గారి నుంచి మొదలు పెడితే రామచంద్రారెడ్డి గారు, శ్రీపాదరావు గారు ఒక మంచి సాంప్రదాయాలను నెలకొల్పి శాసనసభ అంటే కొంతమంది సమూహం అల్లరి చేసే వేదిక కాదు, ప్రజల యొక్క సమస్యల్ని ప్రతిపక్షాలు ప్రస్తావిస్తే పాలకపక్షం వాటికి పరిష్కారం చూపించాలనే వేదికగా వారు ఆ సభను కొనసాగించారు. మిత్రులారా.